ఇస్లాం యొక్క ధర్మం కత్తులతో, ఖడ్గాలతో, యుద్ధాలతో వ్యాపించలేదు. ప్రేమతో, క్షమాగుణంతో, సహాయంతో వ్యాపించింది. హజ్రత్ బిలాల్ రది అల్లాహు తాలాని గారు ఇస్లాం స్వీకరించకి పూర్వం ఉన్న స్థితిగతుల్ని తెలిపారు. నేను ఒక యజమానికి బానిసగా ఉండేవాడు. రాత్రంతా నాతో జొన్నలని పిండిగా చేయించేవాడు. ఒకసారి తీవ్రమైన జ్వరం, చలికి తట్టుకోలేక రగ్గును ఓడుకుని పడుకున్నాను. కాసేపటికి నా యజమాని వచ్చి కోపంతో ఆ రగ్గుని లాగేసుకొని నన్ను బట్టలు లేకుండా బయట ఆకాశం కింద కూర్చోబెట్టి జొన్నలని నా ముందు వేసి పిండిని చేయాలి. నేను ఏడుస్తూ అరుస్తూ ఆ పిండిని తిప్పుతూ ఉన్నాను. అంతలో మొహమ్మద్ సుల్లాహం గారు నా ముందు నుంచి వెళ్ళారు. నన్ను చూసి వచ్చి, బిలాల్ ఏమైంది అని అడిగారు. నా కోపం వచ్చేసింది. వెళ్ళండి, మీ పని మీరు చూసుకోండి, అందరూ అడిగేవాళ్ళు తప్ప ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు ఇక్కడ. ప్రవక్త గారు ఆ మాట మీద లేచి వెళ్ళిపోతుండగా బిలాల్ రది అల్లాహు తాలా గారు, అయిపోయిందా, వచ్చావు కదా, అడిగావు కదా, వెళ్ళిపోతున్నావు, ఇంతే అందరు ఇక్కడ. మరి ప్రవక్త శ్లాసనం గారు కాసేపటికి వచ్చి ఒక రగ్గుని తీసుకొచ్చారు, ఒక చెంబుడు పాలను తీసుకొచ్చారు, కొన్ని ఖర్జూరాలను తీసుకొచ్చారు. రగ్గును నా మీద కప్పి పాలను తాగించి ఖర్జూరాలను తినిపించి బిలాల్ను పడుకో. నేను హాయిగా పడుకున్నాను. రాత్రి అంతా ప్రవక్త శ్లాసనం గారు తన చేతులతో తిరగలని తిప్పి తిప్పి పిండి చేశారు. మరి రెండో రోజు కూడా అదే స్థితి. అలాగే నేను ఆకాశం కింద కూర్చొని ఏడుస్తున్నాను. మళ్ళీ ప్రవక్త గారు పాలు ఖర్జూరాలు తీసుకొచ్చి తాగించి తినిపించి రగ్గు కప్పి నన్ను పడుకోబెట్టారు. రాత్రి అంతా ప్రవక్త గారు నేను తిప్పుతూనే ఉన్నారు. అలా 3 సార్లు జరిగింది. మూడోసారి తర్వాత నేను ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు చేపట్టుకుని ప్రజలు అబద్ధాలు చెప్తున్నారు, ప్రేమ అనురాగాలు ఆప్యాయతలు లేని ఈ రోజుల్లో కూడా, ఈ స్థలంలో కూడా మీలాంటి వాళ్ళు ఉన్నారంటే తప్పనిసరిగా మీరు అల్లాహ్ యొక్క ప్రవక్త అయి ఉంటారు, మామూలు వ్యక్తి అయితే కాదు. ఏ ధర్మం గురించి అయితే మీరు చెప్తున్నారో అది ఖచ్చితంగా నిజమైన ధర్మం అయి ఉంటుంది అని బిలాల్ రది అల్లాహు తఆలా గారు ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వాలి వసల్లం చేతి మీద కలిమా చదివి ముస్లిం అయిపోయారు. ఇలా ఇస్లాం వ్యాపించింది.